నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. సామాజిక ఆర్థిక అసమానతలు లేని సమ సమాజ స్థాపన కోసం కేవీపీఎస్ పోరాటం ఆవిర్భావ వార్షికోత్సవ సభలో జిల్లా అధ్యక్షులు ఓరుగంటి సాంబయ్య. వేలేరు మండల కేంద్రంలో కేవీపీఎస్ 26వ వార్షికోత్సవ సభను మండల కన్వీనర్ వేలుపుల రవి అధ్యక్షతన జెండా ఆవిష్కరించి ప్రారంభించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా అధ్యక్షులు సాంబయ్య మాట్లాడుతూ 1998 అక్టోబర్ 2న ఆవిర్భవించిన కేవీపీఎస్ 26 సంవత్సరాలను పూర్తి చేసుకుని తన ప్రస్థానంలో దళిత ఉద్యమాల పట్ల ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుందన్నారు. ఈ రాష్ట్రంలో 129 రకాల కుల వివక్షతలను జరుగుతున్నాయని పున్నయ్య కమిషన్ వేయించి దాని ద్వారా ఈ ప్రభుత్వానికి ఒక నివేదిక అందించే విధంగా పోరాడి సాధించింది. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ చట్టం, కులాంతర వివాహితులకు 2,50,000 నగదు ప్రోత్సాహం, 101 యూనిట్ల ఉచిత విద్యుత్ లాంటివి సాధించి పెట్టింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న కుల దురంకాహార హత్యలపై, దళితులపై జరుగుతున్న అనేక రకాల వివక్షతలపై నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. ఈ సభల్లో జిల్లా నాయకులు శీలం శ్రీనివాస్, మండల నాయకులు సాంబరాజు, నరసయ్య మరియు బొందమ్మ, భద్రయ్య, యాకూబ్, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. అనంతరం కేవీపీఎస్ మండల కన్వీనర్ గా వేల్పుల రవి, కో కన్వీనర్ గా మూడపు సాంబశివరావు, మూడపు సాంబరాజు, గౌరవ సలహాదారుడుగా మునిగడప నరసయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఈ రాష్ట్రం మొత్తం తిరిగి ఈ రాష్ట్రంలో దళితుల మీద 29 రకాలుగా వివక్షత జరుగుతూ ఉన్నదని ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కేవీపీఎస్ దళితుల మీద జరుగుతున్న దాడులు, అత్యాచారాలు, అంటరానితనానికి వ్యతిరేకంగా అనేక విధాలుగా పోరాటాలు చేసింది. అదేవిధంగా దేవాలయ ప్రవేశాలు కానివ్వండి, హోటళ్లలో 2 గ్లాసుల పద్ధతి ఉండేది నాడు. ఆ 2 గ్లాసుల పద్ధతికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న కులాంతర వివాహాలు చేసుకుంటే దాడులు, హత్యలు జరుగుతూ ఉన్నాయి. నల్లగొండలో ప్రణయ్ హత్య జరిగింది. అదేవిధంగా అనేక రకాలుగా ఈ హత్యలు జరుగుతాయి. ఈ కుల దురంకార హత్యలను ఖండించాలని మనం కేవీపీఎస్ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తూ ఉన్నది. అదేవిధంగా దళితులకు 101 ఉచిత విద్యుత్ కరెంటు ఇవ్వాలని పోరాడి సాధించింది. శ్మశాన వాటిక స్థలాల కోసం కులాంతర వివాహాలు చేసుకున్న వారికి 2,50,000 రూపాయలు ఇవ్వాలని కేవీపీఎస్ ఆధ్వర్యంలో పోరాటాలు చేసి జీవోను సాధించడం జరిగింది. రాబో కాలంలో కూడా కేవీపీఎస్ దళితుల సమస్యలపై దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానన్న ప్రభుత్వం నేటికి ఇవ్వలేదు. అదేవిధంగా కులాంతర వివాహాలు చేసుకున్న వాటికి రక్షణ కల్పించాలి, వారికి ప్రత్యేక చట్టం చేయాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కులాంతర వివాహాలు చేసుకున్న వారికి మీద దాడులు, అత్యాచారాలు జరుగుతాయి. వాళ్ళకు ప్రత్యేక రక్షణ చట్టం ఏర్పాటు చేసి వారికి ఒక సొసైటీని ఏర్పాటు చేసి వాళ్ళకు రక్షణ కల్పించాలని. గ్రామాలలో దళితులు ఇంకా అంటరానితనం, వివక్షతకు గురవుతూ ఉన్నారు. ఈ గ్రామాల్లో ప్రతి నెల ఒక డిఎస్పి స్థాయి అధికారి ఇక్కడ గ్రామాల్లో సమావేశాలు పెట్టి గ్రామస్తులందరి చేత సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయాలి. దానివల్ల అన్ని కులాల వాళ్ళు కలిసిపోయి భోజనాలు చేయడం వల్ల ఈ కుల వివక్షత, అంటరానితనం అనేది పోతుంది. కానీ ప్రభుత్వాలు జీవో ఉన్నా కానీ ఇక్కడ పాలకులు దాన్ని అమలు చేయడం లేదు. కాబట్టి ప్రతి నెల 1వ తారీఖు ఈ గ్రీవెన్స్ డే పాటించాలని, సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయాలని కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనిచో రాబో కాలంలో దళితుల ఆత్మగౌరవం కోసం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం కోసం ఈ సమసమాజ స్థాపనకు రాబో కాలంలో మేము కేవీపీఎస్ ఆధ్వర్యంలో రాజీలేని పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు ఓరుగంటి సాంబయ్య, కేవీపీఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు.
ఒక సంఘం ఆవిర్భవించిన అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నట్టు ఇప్పటికి కూడా అన్న ఏ ఏ విధంగా చెప్పారో అన్ని హక్కుల కోసం కూడా మన మహిళలు, విద్యార్థులు, అణగారిన వర్గాలు, దళితులు, అణచబడ్డ అందరం ఏకమై ఇంకా హక్కులు సాధించుకోవడానికి భారత రాజ్యాంగాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదని తెలియపరుస్తూ సెలవు మిత్రులారా.